కాలువలలో నాటేసుకున్నావా?
కాలువలలో వేసినావు, నాటేసినావు.
నాటేసిన కొంట
ఇది అంతా మాది ఆ ముత్తలు కొంత అంతా.
తమ్ముడా, అతని దయ.
అక్క నువ్వు నన్ను చాలా ఇబ్బంది పెడతాను.
నీకు నీకు కొత్త రుమాలు కొంటా, కొత్త బట్టలు కొంటా, నువ్వు అడిగిన కదా ఆ చెప్పులు ఇంకో జత కొనిస్తా.
నాకు అక్క నువ్వు ఏది చెప్పినా కానీ నాకు ఆ చెప్పులు అయితే కావాలి,
బావి బాగా చెప్పులు కానా
బావే కావాలి.
బావి రేపు కొనుక్కో అట్లయితే
వాడి మనసంతా చెప్పుల మీద పడ్డది.
అక్క నాకు మనసుకి ఇది ఇయ్యద్దు అనిపిస్తాను కానీ నువ్వు బాధపడతావు అని సరే అంటాను. మరి చెల్లి ఏమంటుందో
లంచగొండోడు తమ్ముడు లంచానికి ఆశపడ్డాడు. సరే గాని నన్ను ఒప్పించినట్టు చెల్లెని కూడా నువ్వే ఒప్పించుకోవు అన్నాడు. సరే పర్వాలేదు తమ్ముడా అని తమ్ముడు
కట్టె తీసుకోరు.
చెల్లె రాకడ చూడవంటిని. చెల్లె చెల్లె ఎక్కడున్నదిరా?
చెల్లె ఏ బాత్రూంలో పోయి ఆడుకుంటుందో, బాత్రూంలో పంట పాత గోడల పంట ఆడుకుంటుంది. ఆడల సపతి పని చేసింది, అంత మొగళ్ళ సపతే.
అంతేనా?
ఓ మంచి మంచి ఆట ఆడుకుంటుంది మన చెల్లె.
సరే గుడిసెగాన ఇల్లు అందరిని ఒప్పించింది. ఆడవిల్ల చెల్లె కొరకు చూస్తుందమ్మా.
బాలాయువరాణి దేవి సంగమరాయ గుణ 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 మామిడోలరా గుణ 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 మామిడోలరా నడికి నేటికి నడికి నేటికి కాలమెంత మారరా కాలమెంత మారరా పెద్ద ఎలంతా పెద్ద ఎలంతా అంతుతోటి కట్టుకొని ఆనంద పడ్డరు ఆనందపడ్డరు. ఈనాడు అన్నలంతా ఈనాడు తమ్ములంతా ఇరుకులగులతోటి ఇబ్బందుల పడ్డరు ఇబ్బందుల పడ్డరా. ఆనాడి కోడళ్ళు మంచాల మీదికి కంచాలందించను కంచాలందించను. ఈనాటి కోడళ్ళు అత్తలాను గుంజుకొచ్చి రెండు పెట్లు పెట్టి ఇంట్లో చిచ్చు పెట్టి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు. ఆనాడు మరదళ్ళు బావల తండ వాళ్ళు బంధువులు వస్తారు. ఈనాడు మరదళ్ళు బావల తండ వాళ్ళు కుర్చీల కూర్చుండు వాళ్ళు పేపరు చూస్తున్నారు, పేపరు చూస్తున్నారు. అక్షరం ముక్కరానోడు వాడ నెంబరు బజార్లు తిరిగేటోడు బంగుళాలు పెట్టరా, ఆ గుడిసె బేటీకి రానే వచ్చేరా. అన్నా
ఎటువైనా ఇప్పదాకా
ఈ చెప్పులు ఏమన్నా మంచిగా ఉన్నాయి? ఈ చెప్పులు
ఓ చెల్లె, మన పెద్ద అక్క వచ్చింది
ఈ చెప్పులు అక్క ఎందుకు వచ్చిందే?
పూలచ్చి వచ్చి మన పూలచ్చక్క.
ముసలి బావ వచ్చిండా?
పోతాను కాదు నన్ను ముసలిబావ అన్నది.
నువ్వు బాగా కదా అది మరదలు కదా అంటే తప్పేమో. అయ్యో ఆయన ఎందుకు చెడతావు?
అట్లా అంటే బావ వచ్చిందా ముసలిబావ అంటే ఎక్కడ ముసలి?
బా బావతో పరిగాసాడు, మంచితో పరిగాసాడు.
నేను అక్కడనే అన్న ఏమన్నా
ఓ బావ, నీకు రేషం ఉండద్దు, రేషం ఉంటే బా బా ఇప్పుడే రేషం పడ్డావు అనుకో, ఇక కరెంట్ ఎరికే కదా, తెలుసు కదా కరెంటు. ఇప్పుడే మా చెల్లె వచ్చింది, ఆగు నువ్వు కొద్దిగా అనుమానం ఉండు. మా చెల్లె రేవు చేస్తాం, ఆగు రేవు చేస్తాం.
నాకు ఇచ్చేది లేదా? నువ్వు కరెంట్ ఎడ పెడతా నన్ను?
నువ్వేమని చేస్తా అక్క చెల్లె
అన్నా ముసలి బావ ఎక్కడున్నాడే?
ఓ మరదల ముసలోడా, నాకు నాకు ఇచ్చేది అనిపిస్తాను అవ్వదు.
బా
ఓ నీకు ఇజ్జత్ ఉన్నట్టు
మనిషికి ఇజ్జత తగ్గింత దూరం
ఏ మానవుడు మంది దగ్గర
తిప్పలు పడ్డాడు ఐదున్నర నుంచి తిప్పలు పడతాను పన్నెండు గంటల నుంచి. ఓ చెల్లె బావా బయట ఉందనే,
బావ బయట ఉన్నాడా?
ఆ ఇంటి ముందర నిలబడ్డాడు.
ఇంట్లో రాలేదు ఇంటి బయట.
ఓరి వారి అవ్వ పిచ్చ అయ్య పిచ్చి ఇల్లంతా పిచ్చారా?
అరే బయట నిలబడ్డాడు.
చెల్లె చెల్లెలా చెల్లెలా బంతి రాతి సంగు ఎన్న రానోళ్ళు ఏం పండుగ నచ్చిర్రు, ఏం భోజనం నచ్చి
ఏ ఒక్కనాడ నచ్చినవా అక్క? ఏమి తింటారు, ఏమి తాగుతారు? నా చెల్లెకు బట్టలు ఒక్కనాడు అన్నావు, ఓ చీర తెచ్చిందాను, ఓ రైక తెచ్చిందాను, మావేమి తింటాంది, మా ఒక్కనాడు రాలే, ఎందుకు వచ్చినాయే? ఆ ఎన్నరాని మోకం ఇవాళ ఎట్లా వచ్చింది?
నాకైతే కొడుకులు లేరు కదా.
నీ కొడుకులు లేరు, బిడ్డలేరు, మాకెరిగే నీకెరిగే లోకానికి అందరికెరిగే.
ఒకవేళ బావ మనసు మారి మరో సిరిని తెచ్చుకుంటాడేమో అనే భయానికి బాబు మళ్ళా పెళ్లి చేద్దాం అనుకుంటానమ్మా.
ఏ ఊళ్ళో మాట్లాడినావు అక్క? నీకేమైనా జ్ఞానం ఉన్నదే? ఆ దూరం లెక్క వెళ్ళిన దుడ్డకు నిగ్రహం లేదు, తాడి చెట్లకి వెళ్ళినా కానీ ఈత చెట్టుకు నిగ్రహం లేదు.
కొడతానే పోరు నువ్వు పోరు చచ్చిపోతుంది.
ఒకవేళ బావ పెళ్లి చేసుకున్నా అంటే వద్దయ్యా అని లొల్లి పెట్టాలి భార్య. పది లక్షలు ఖర్చు పెట్టినా ఆడది ఏమనిపించదు. ఆ నేను అడగలనా? నన్ను ఎట్లా చేసుకున్నా అడగలనా? ముసలి మోకపోడు ఎట్లాగో నన్ను చేసుకున్నా అడగలనా? ఆయనకి ఎట్లా బుద్ధి లేదు, నీకెట్లా జ్ఞానం లేదు, ఎట్లా వచ్చిండే? నేను ఎంత వయసు, బావ ఎంత వయసు, అరవై ఏళ్ళకి ఎత్తు డెబ్బై ఏళ్ళకు తత్తు మితి పెద్ద మనిషి.
మారబెల్లి ఆడతానన్నమాట. తనకెట్లా వచ్చింది, నువ్వెట్లా ఒప్పుకున్నావు? ఎక్కడ చూస్తాను పిల్లను అంటే చెల్లె నేను ఎక్కడనో కాదు, నిన్నే బావకు కాలు కిచ్చుకొని పోదామని వచ్చిన, నిన్నే నా భర్తకు పెళ్లి చేద్దామని చెల్లె.
ఎట్లా మనిషి, నీకు ఎట్లా జ్ఞానం లేదు? నా వయసు ఎక్కడా, అయిన వయసు ఎక్కడా? అరవై ఏళ్ళకి ఎత్తు డెబ్బై ఏళ్ళ తత్తు మితి పెద్ద మనిషి నన్ను చేసుకోమంటావా?
దశరుని చేసుకో.
నేను ముసలిని చేసుకుంటానా? చేసుకోను. వెళ్ళు.
చెల్లె, నా భర్త వయసు నలభై ఏళ్ళు, నా వయసు ముప్పై ఐదు ఏళ్ళు. చెల్లె నీ వయసు ఇరవై రెండేళ్ళు.
దగ్గర పడతాను కానీ ఇంకో నాలుగేళ్ళ మూల పడతాం కానీ
అప్పటి ముచ్చట కాదు నేను అనేది, ఇప్పుడు జరగబోయే కథ ముచ్చట.
ఐదేళ్ళే ఉన్నారా మీరు ఇంకా?
ఇప్పుడు అయినా అన్నప్పుడు పొల్లగానే కూడా అయినా కూడా మనకన్నా పెద్దవాడే.
అయినా పేరు ముచ్చోడు ఎప్పుడు పెంచుకోలేదు.
ఓ
చిన్నదేం కాదు మళ్ళీ.
చెల్లెలా నాకు ధనం ఉన్నది, దైవం ఉన్నది, నా భర్తను పెళ్లి చేసుకుంటే నువ్వు కొడుకుల కంటే నువ్వు బిడ్డల కంటే నీ పిల్లలను నేనెత్తుకొని ముద్దాడి సాదుకుంటే నా ప్రేమ తీరుతుంది, నా సంబరం తీరుతుంది, మన భర్తకు కన్న పేరు వత్తదు అన్నది. చెల్లెను బతిమిలాలి బాబా అని బుజ్జగించి చెల్లెను ఒప్పిస్తా ఉన్నదమ్మా. ఒప్పుకోక ఒప్పుకోక ఏమన్నది, నువ్వు ఏడతాను అని నేను ఒప్పుకుంటాను కానీ
నాదొక్క మాట, నాది మూడే పనులు: తింటా, పంట, కంట.
నవ్వే పనులు చేయాలి చెల్లె, తినుడు పండ్లు పిల్లలు కానుడు అంతే.
అంత తప్ప నేను ఇంట్లో పని ఏం నా బట్టల కాడికి నువ్వే పిండాలి.
కడుగుతాను.
నాకు భర్తతోడు కూడా అక్కరలేదు,
ఆ ఒక్క సీతం చేసు.
గతి పాడు వాడు తింటా
పంట పొలగాల అంటదట.
బాగున్నారు.
కానీ బావతో నాకు అక్కడ నో సంథింగ్ రాంగ్.
వాసన వస్తుందా?
ముసలోడు,
ఏ నన్ను చేసుకో
ఏ ముసలోడు అవుగా
పక్క పరిచినవా? నా పేరు మీద రెండు ఎల్ఐసీలు ఉన్నాయి, రెండు ఎల్ఐసీలు ఉన్నాయి నా పేరు మీద.
నువ్వు ఎప్పుడు లేస్తావని చూస్తాను. ఎందుకంట ఎల్ఐసిలా
నేను వచ్చిందనుకో ఆ డబ్బులన్నీ నీకే. దసరా పండుగకు సంక్రాంతి పండుగ కిలో కూర తెచ్చింది అనుకో, నాకు పండే లేవా ముసలోనే, ఒక్క మురుగు బొక్క నాకు వారెత్త కిలో కూర నువ్వే తినచ్చు.
అయ్యో
కాదవ్వా?
అందుకే మా అక్క కంత పెద్ద అయింది.
తిని తిని గిట్ల
చూడవమ్మా. అందుకే అందరూ ఇప్పటికప్పటికి యాపకాయ ఎంత చేస్తున్నా ఆపదచ్చినాడు ఎవరి రక్తం వాళ్ళకి తల్లాడిపో. అంకిచ్చి పొంగిచ్చి అల్ల నేర్పులు నేర్పి రాయోసంటి చెల్లని లక్కోలు గడగ తీసుకున్నారు. ఎన్ని రోజులకున్న సమతి దాగని యారాలు ఎత్తనేది పాలోడు బతకనీయడు. గట్టుకు రెండు పెద్ద పురులు ఉండయి, ఒక్క ఊరలా రెండు కత్తులు ఎవడై. రేపటి కల్లా పరాయి ఆడదాన్ని వేసుకుంటే నాకెన్ని బాధలు వచ్చును. నా తోడ పుట్టింది, నా కూడా పెరిగింది, ఎంత మరి ఎంత దూరం మేరా ఎంగిలి సరిపాయం నీకు ఎన్న నన్ను కోరి పుట్టింది నా చెల్లే రాది సంగమ్మ. అదిగిచ్చి బుదిగిచ్చి కానాడు గంధర్వ లగ్గం అంటే శివాలయం కాడికాడికి తీసుకొచ్చి ఓ దారానికి పశువు బొమ్మ కట్టి గంధర్వ లగ్గమ్మ రావరా, గంధర్వ లగ్గమ్మ రావరా, లగ్గం అలా వేసుకుంటారే రావరా. గంధర్వ లగ్గం వేసుకున్నాడు సూర్య క్షత్రియ మహారాజునమ్మ. మరి గంధర్వ లగ్గం చేసుకుని ఏ తల్లి అయినా ఏ అవ్వైనా ఏ అయ్యైనా ఏ బిడ్డ అయినా ఏ కన్నవారికి ఏమి తీపిరా అంటే కన్నా కడుపు తీపి కాదురా అయ్యో. పండుల్ల పండు మరడి పండు తీపి మరడి పండు కన్నా కళ్ళ కడిపే తీపి. గప్పుడు కన్నోళ్ళు చూడు ఆ బిడ్డ రాజు సంగమ్మకు అగో బుద్ధి మాటలే పిల్లు బిడ్డ వెళ్ళిపో మరి కానాడు చూడుని అగో కన్నోళ్ళు చూడు ఎంత పేదోడైనా ఏ బిడ్డ అయినా అగో నా బిడ్డను పెద్దింటికి అయ్యాలంటాడు, నాకన్నా లేకిడి వాడికి దారపోయిందని కన్నోళ్ళు ఊరుకోరు. ఆనాడు మధ్య మధ్య రాదు మంగమ్మదేవి అగో తమ్ముడు గురుమూర్తి ఆ చెల్లెదోడు రాజే సంగమ్మను అగో గానాడు చూడు ఆ బావ చేతులు పెట్టి అగో గప్పుడు చూడు కన్నులు ఒక మాటలు ఓ బిడ్డ భూదేవనికి ఎంత ఓపికో బిడ్డ భూలక్ష్మీదేవి నీకు గంత ఓపిక, నీ చెల్లె నోరు పట్టంది మాట కానిది, ఏమన్న మాట అంటే పాముల గిసాలు తేళ్ళ గిసాలు ఒక్క తల్లి పిల్లలకు పోరాటం ఉండదు. పైలవాని చెప్పుతారే అవనరు గానాడు చూడవమ్మా చూడవమ్మా అమ్మ నారాయణుడా నారాయణు పైలమని చెప్పి అప్పుడు ఆ బిడ్డను అగో వాళ్ళని చేతులు పెట్టింది. పోయిరా బిడ్డని అగో అప్పుడు వాళ్ళని ఇద్దరి బిడ్డలు దాగదోలుకుంటు కొండ బయలుదేరిన కాదు నావు దేవో దేవా కూడా గది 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 నన్ను బ్రహ్మవేరా ఓ సురారామా. గది గది భార్యనే మల్లా వారు బయలు మల్లా ఎల్లినారు. కొండలెళ్ళే గొల్లెల్లినారా కోడి వృక్షం వాళ్ళు దాటినారు.
వాళ్ళు దాటినా
ఓయి ఓ ఓయమ్మా గట్లకు వారిన కన్నెలు చెట్లకు వారిన సేమంతులు పుట్టకు వారము దుడిసెలు భార్య భర్తలు ఏడు వందల ఎనభై ఆమె దూరం రాను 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 శంకునాయని కొండలకు శంకునాయని కొండలకు చేరుకున్నారు. మామ భూలక్ష్మీదేవి ఇంటికాడ పైలం అట్లా కలివలే పురుండు కాలువ నీళ్ళలో కలిసి ఉండు. మరి పెరివి దాటిన మాట పద దాటు పద దాటి మాట పలిమేర దాటు. మనిషి పరువేనాక ప్రాణం గొప్ప కాదు, ప్రాణానికన్నా పరువే గొప్పది. మరి ఒక్క మాట బామా, దాని నోరు పట్టంది, దాని జోలికి నువ్వు ఒప్పు, నీ జోలికి అది రాదు. ఇంటికాడ మీరు కూడా ఉండమని శంకునాయని కొండల మీద కచ్చి రణం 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 రాజ్యమేలుతాడు. అత్తదూడు రాజమేలుకుంట ఉండంగా ఇంటికాడ చూడు రాజు సంగమ్మ తల్లి భూలక్ష్మీదేవి.
ఒప్పించి మెప్పించి సెల్లెను భర్తకు ఏనాడు పెళ్లి చేసుకొని తీసుకొచ్చినందుకు చెల్లె నువ్వు కనుటానికే కానీ మరో పని చేసుడు కిరడేదు, నేను నిన్ను నీ పిల్లలను సాదుకుంటాను అని అన్నది. అలా అల్లారి ముద్దుగా సాదుకుంటా ఉన్నా రాయి రాయి చెల్లెలా దయలా చెల్లెలా నేనైతే భూదేవరికి ఎంత పోసుకో, భూలక్ష్మికి అంత పోసుకే ఇల్లును పని చేసుకొని కంచములు అంత చేసుకొని చెల్లె ఉయ్యాల మీద కూర్చుంటూ ఉంటే అలా ఉయ్యాల కాడికి అన్నం తెస్తా ఉన్నా, ఉయ్యాల ఊపుకుంటా అన్నం పెడతా ఉన్నా. నీకంటే ఎక్కువ నీకంటే ఎక్కువ నాకెవరున్నారు? ఇంత చీపురు అంటే చీపురు వల్లే ముంచెడు తల్లు వల్లే ఆడపిల్లకు తల అడిగి అన్న బిడ్డలు సాదుకున్నట్టుగా అన్నం పెడతాను.
అవును.
అవునంగా సాదుతున్నదమ్మా. అటువంటి అడవిల్ల కన్న బిడ్డ లెక్క చెల్లెను సాదుకుంటే భర్తతోటి చెల్లెను కాపురానికి తోలుతుంది. అలలా అట్ల కొన్ని రోజులు రోజులు గడవబట్టేనా.